అల్లరి దయ్యం. రాసినవారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. జయరామయ్య నేలమర్రి గ్రామంలో పెద్ద భూస్వామి. ఆయన ఒకనాటి రాత్రి వేళ తన పడక గదిలో నిద్రపోతూ అటక మీద చప్పుడవటంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు. ఆయన కళ్ళు నులుముకొని పైకి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు. కాని అటక మీద మరొకసారి చప్పుడైంది. ఎవరు అని అరిచాడు ఆయన. వెంటనే అటక మీద నుంచి ఒక దెయ్యం ఆయన ముందుకు దూకింది. దయ్యాన్ని చూసి జయరామయ్య వణికిపోతూ, ఎవరు నువ్వు అన్నాడు. ఆ ప్రశ్నకు దెయ్యం విరగబడి నవ్వి, కనబడడం లేదా? నేను దెయ్యాన్ని. ఇంట్లో అల్లరెక్కువగా ఉన్నదని మా అమ్మ నన్నెక్కడికైనా పోయి ఆడుకోమన్నది. ఈ ఇంటి అటక ఆడుకోవటానికి చాలా బాగున్నది అన్నది. జయరామయ్య వెంటనే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ ఆంజనేయ దండకం ప్రారంభించాడు. దయ్యం నవ్వి, చచ్చిపోయే ముందు మా ఇంట్లో కూడా అందరం ఆంజనేయ భక్తులం, నీ దండకం మా మీద పనిచేయదు అన్నది. జయరామయ్యకు ఏం చేయాలో తెలియలేదు. ఆయన కొంచెంసేపు ఆలోచించి, పొరుగింట్లో ఇంకా పెద్ద అటక ఉన్నది, అక్కడికి పోయి ఆడుకో అన్నాడు. నేను నిన్నేం చేయను, నీ మానాన నువ్వు పడుకో, నా మానాన నేను ఆడుకుంటాను అన్నది దెయ్యం. సరే నీ ఇష్టం అని జయరామయ్య తిరిగి పడుకున్నాడు. దెయ్యం ఎగిరి అటక మీదకి పోయింది. ఆ రాత్రి ఒకటే చప్పుళ్ళు. జయరామయ్యకు నిద్రపట్టలేదు. ఆయన ఎంత చెప్పినా దెయ్యం తన అల్లరి మానలేదు. తెల్లవారుతుండగా దెయ్యం ఆయనతో, నీ ఇల్లు చాలా బావున్నది ఆడుకోటానికి, రాత్రికి మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. జయరామయ్యకు 50 ఏళ్లుంటాయి. 2 ఏళ్ల క్రితం ఆయనకు భార్య పోయింది. ఒక్కడే కొడుకు, పేరు రఘుపతి. వాడికి పెళ్ళయింది. కోడలు జానకి ఆయనను కన్నతండ్రి కన్నా మిన్నగా ఆదరిస్తుంది. దయ్యం వెళ్ళిపోగానే జయరామయ్య కొడుకును కోడలిని పిలిచి రాత్రి తనకు కలిగిన అనుభవం గురించి చెప్పాడు. దెయ్యాలనేవి లేవు, నువ్వు భ్రమపడి ఉంటావు అన్నాడు రఘుపతి. మామయ్య, ఈ రాత్రికి మేము మీ గదిలో పడుకుంటాం, మీరు మా గదిలో పడుకోండి అన్నది కోడలు జానకి. జయరామయ్య సంతోషంగా అందుకు అంగీకరించాడు. అయితే ఆ రాత్రి ఆయనకు నిద్రపట్టబోయే సమయంలో గదిలో పెద్ద చప్పుడై ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా మళ్లీ దెయ్యం నిలబడి ఉన్నది. అది జయరామయ్య కేసి కోపంగా చూస్తూ, నేనే చప్పుడు చేసి నిన్ను నిద్రలేపాను అన్నది. ఎందుకోసం అన్నాడు జయరామయ్య విసుగ్గా. అటక గదిలో నువ్వే పడుకోవాలి, అప్పుడే నాకు ఆ గదిలో ఆడుకునేందుకు బావుంటుంది. వెంటనే వెళ్ళి నీ వాళ్లను నిద్రలేపు, మీరు త్వరగా గదులు మారండి అన్నది దెయ్యం ఆజ్ఞాపిస్తున్నట్టు. నేనిక్కడే పడుకుంటాను అన్నాడు జయరామయ్య బింకంగా.
అలాగైతే నేను ఊళ్ళోని చెత్త అంతా తెచ్చి మీ ఇంట్లో పారేస్తాను, తెలిసిందా? నేను చెప్పినట్టు విను అన్నది దెయ్యం. జయరామయ్య భయపడి దెయ్యం చెప్పినట్టే చేశాడు. కొడుకు కోడలు ఆశ్చర్యపడుతూ గది మారారు. ఆ రాత్రి కూడా దెయ్యం అటక మీద పెద్ద చప్పుళ్లు చేస్తూ ఆడుకున్నది. జయరామయ్యకు కంటిమీద కునుకు లేదు. మర్నాడు ఉదయమే దెయ్యం మళ్లీ రాత్రికి వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. జయరామయ్య తన వాళ్లను పిలిచి రాత్రి జరిగింది చెప్పాడు. అంతా నీ భ్రమ నాన్నా అన్నాడు రఘుపతి. మావయ్య, దెయ్యం చెత్త తెచ్చి పోస్తే నేను శుభ్రం చేస్తా కదా, మీరేం కంగారు పడకండి. అదేం చెప్పినా వినకుండా మా గదిలోనే నిద్రపోండి అన్నది జానకి. జయరామయ్య సరేనన్నాడు. అయితే ఆనాటి రాత్రివేళ దెయ్యం వచ్చి జయరామయ్యను మళ్లీ బెదిరించింది. ఆయన లెక్క చేయలేదు. ఇల్లంతా చెత్తతో నింపుతానంటే నా కోడలు శుభ్రం చేస్తుందిలే పొమ్మన్నాడాయన. అప్పుడు దెయ్యం ఏదో తంత్రం ప్రయోగించి జయరామయ్యను మరొక గదికి మార్చింది. తర్వాత జయరామయ్యలా తను వేషం మార్చుకుని పోయి రఘుపతి ఉన్న గది తలుపు తట్టింది. రఘుపతి నిద్రకళ్లతో వచ్చి తలుపు తెరిచి, ఏమైంది నాన్నా, మళ్లీ దెయ్యం నిన్ను బెదిరించిందా అని అడిగాడు. అదేం లేదురా, అంతా నా భ్రమ. నాకీ అటక గదిలో తప్ప నిద్రపట్టేలా లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానని ఏమీ అనుకోకు అన్నది జయరామయ్య రూపంలో ఉన్న దెయ్యం. జయరామయ్య కొడుకు కోడలు గది మారారు. అప్పుడు దెయ్యం జయరామయ్యను అటక ఉన్న గదిలోకి మార్చి మళ్లీ అల్లరి ప్రారంభించింది. జయరామయ్య బెంబేలు పడిపోతూ, నన్నెందుకిలా వేధిస్తున్నావు? ఏం చేస్తే నన్ను వదిలిపెడతావు అని దెయ్యాన్ని అడిగాడు. నేను నీకేమీ హాని చేయనని ముందే చెప్పాను కదా, నన్ను ఈ అటక మీద ఆడుకొని నువ్వు మాత్రం ఈ గదిలోనే పడుకోవాలి అన్నది దెయ్యం. వెళ్ళి నా కొడుకును కోడలిని పిలుచుకు వస్తాను, వాళ్ళు నీకు తగిన బుద్ధి చెబుతారు అన్నాడు జయరామయ్య. నీ వాళ్ళిక నీ మాట నమ్మరు అని దెయ్యం అంతకుముందు తానేం చేసింది ఆయనకు చెప్పింది. జయరామయ్యకు మతిపోయినట్టయింది. ఆ రాత్రి ఆయనకు నిద్రపట్టలేదు. యథాప్రకారం మర్నాటి ఉదయం దెయ్యం వెళ్ళిపోయింది. జయరామయ్య దెయ్యం విషయంలో ఏదో ఒకటి చెయ్యాలన్న దృఢ నిశ్చయానికి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో పొరుగురు నుంచి ఆయనకు కబురు వచ్చింది. బంధువుల ఇంట్లో పెండ్లి, జయరామయ్యను సకుటుంబంగా రమ్మన్నారు. జయరామయ్య తన ఇంటికి కాపలాగా ఒక రైతు కుటుంబాన్ని ఉండమని చెప్పి తాను సకుటుంబంగా పొరుగురు వెళ్ళాడు. అనుకోకుండా వాళ్ళందరూ అక్కడ 2 వారాలకు పైగా ఉండిపోవాల్సి వచ్చింది. ఆయన తిరిగి తన ఇల్లు చేరి రైతును ఇంట్లో సుఖంగా నిద్రపట్టిందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు రైతు ఆశ్చర్యపడుతూ, అలా అడిగారేం? అటక గదిలో పడుకునేవాణ్ణి, అక్కడ వెచ్చగా ఎంతో బావుంది, వళ్ళు తెలియకుండా నిద్రపోయేవాణ్ణి అని జవాబిచ్చాడు.
జయరామయ్య వాణ్ణి మరేం ప్రశ్నించలేదు. ఆ రోజు నుంచి దయ్యం ఆయన జోలికి రాలేదు. ఒక వారం గడిచాక పొరుగింటామె జానకితో, మా ఇంట్లో అటక మీద ఒక దెయ్యం చేరి రోజూ రాత్రివేళ తనకు నిద్ర లేకుండా చేస్తున్నదని మా మామగారు గొడవ చేస్తున్నారు. అది మాకెవ్వరికీ కనపడటం లేదు. ఆయన భ్రమపడుతున్నారని నా అనుమానం అన్నది. జానకి ఆశ్చర్యపడి, ఇలాంటి అనుభవమే మా మామయ్యకు కలిగింది. కాని ఇప్పుడు ఆయనకా భ్రమ లేదు. అందుకాయన ఏం చేశారో నాకు తెలియదు. మీ మామయ్యనొకసారి ఆయనతో మాట్లాడమను అని సలహా ఇచ్చింది. ఆ విధంగా పొరుగింటి సుబ్బరామయ్య వెళ్ళి జయరామయ్యను కలుసుకున్నాడు. తను చూసిన దెయ్యాన్ని మరొకరు కూడా చూసినందుకు జయరామయ్య చాలా సంతోషించి, నీవి నావి ఒకే రకం అనుభవాలుగా ఉన్నాయి. ఈ రాత్రి నేను నీ ఇంటికి వచ్చి ఆ దెయ్యాన్ని చూస్తాను అన్నాడు. అన్న ప్రకారం ఆ రాత్రి జయరామయ్య సుబ్బరామయ్య ఇంటికి వెళ్ళాడు. రాత్రి రెండో జాము వేళ దెయ్యం అక్కడికి వచ్చింది. జయరామయ్య దెయ్యం ఒకరికొకరు గుర్తించుకున్నారు. నువ్వు చెప్పింది నిజం. ఈ ఇంట్లో అటక చాలా పెద్దది. నీ ఇంటికంటే నాకిక్కడే ఆడుకునేందుకు బావుంది అన్నది దెయ్యం. మరి ఆ సంగతి ముందే చెప్పా కదా, అప్పుడే నా గది ఎందుకు వదిలిపెట్టి వెళ్ళావు కాదు అని అడిగాడు జయరామయ్య. అటక మీద నేను ఆడుకునేటప్పుడు విసుక్కునేందుకు మనిషి కావాలి. అప్పుడే నాకు ఆనందంగా ఉంటుంది. నీ ఉన్న రోజుల్లో నీ ఇంట్లో హాయిగా ఉన్నది. ఆ తర్వాత ఎవడో మొద్దునిద్రవాడొచ్చాడు. నేనెంత అల్లరి చేసినా వాడు కళ్ళు తెరిచేవాడు కాదు. దానితో విసిగిపోయి నువ్వు చెప్పిన ఈ పొరుగింటికి వచ్చాను. ఇక్కడ నాకు నీ ఇంట్లో కన్నా ఎంతో బావున్నది అన్నది దెయ్యం. అసలు రహస్యం అప్పుడు జయరామయ్యతో పాటు సుబ్బరామయ్యకు కూడా అర్థమైంది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోవాలంటే కష్టపడి పనిచేయాలి. అలాంటి వాళ్లతో దెయ్యానికి వినోదం ఉండదు. తామిద్దరూ ఎంతో కాలంగా శరీర శ్రమ చేయటం అన్నదే మరిచి తిని కూర్చుంటున్నారు. అలాంటి వాళ్లకు నిద్ర సరిగా పట్టకపోగా చీమ చుట్టుక్కుమంటే మెలకువ వస్తుంది. ఈ విషయం తెలిసాక ఆ మర్నాటి నుంచి జయరామయ్య, సుబ్బరామయ్య ఇద్దరూ కూడా తమ శక్తి కొలది తోట పని చేయటం ప్రారంభించారు. ఆ తర్వాత వాళ్ళనే దెయ్యాలు బాధించలేదు.